ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైనటువంటి పథకము మన ప్రియతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నారు. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్సు, స్త్రీ శక్తి పథకం ద్వారా ఇలా ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఇది మహిళలకు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి గొప్ప గౌరవం. ఇది మా మహిళలకు ఒక వరం లాంటిది. ఎందుకంటే ఈరోజు మహిళలకు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు వాళ్ళకు ఆర్థికంగా పరిపుష్టి చేయాలి, వాళ్ళకు ఖర్చులు తగ్గించాలి, వాళ్ళకి ఎకనామిక్గా వాళ్ళని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నిరంతరం మహిళల కోసం ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే గతంలో ప్రతిపక్షంలో ఉండగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ, ఆ హామీ మేరకు ఈరోజు స్వతంత్రం సిద్ధించినటువంటి రోజు ఆగస్టు 15వ తారీఖు నుండి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ఈరోజు కల్పించడం జరుగుతూ ఉంది. మా విజయనగరం జోన్ పరిధిలో సుమారు 1779 బస్సులు ఉంటే 1352 బస్సులు మహిళలకు ఉచిత బస్సు కోసం కేటాయించడం జరిగింది. సుమారు రోజుకి 4,50,000 పైబడి మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఈ పథకం మహిళల కోసం ప్రవేశపెట్టడం నిజంగా చాలా గొప్ప సాహసోపేతమైనటువంటి చర్య, ఇది సాహసోపేతమైనటువంటి పథకం. దీన్ని సమర్థవంతంగా మేము ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తాం. మహిళలకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మా పరిధిలో ఉన్నటువంటి 19 డిపోలలో కూడాను, ఆ డిపో పరిధిలో ఉన్నటువంటి బస్సులు కూడాను అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ మేము అధికారులతో కలిసి ఆ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. డిపోలో ఎటువంటి అసౌకర్యం లేకుండా మౌలిక సదుపాయాలు, మంచినీళ్ళు కావచ్చు, టాయిలెట్, బాత్రూములు ఇవన్నీ మేము శుభ్రం చేయడం జరిగింది. అలాగే బస్సు ఎటువంటి ఎక్కేటప్పుడు ఫుట్ రెస్ట్ విషయంలో కానీ, ఎక్కువ ఓవర్లోడ్ అయినప్పుడు హ్యాంగర్స్ కట్టుకోవడానికి హ్యాంగర్స్, తర్వాత బస్సు కండిషన్స్ ఇవన్నీ సిద్ధం చేసి
ఇది బాగుంది. Side, side, side. బండి మూవ్ అయ్యేటప్పుడు.
మహిళలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎంతమంది బస్సు ఎక్కినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా విధంగా అన్ని చర్యలు, ఎన్ని చర్యలు అయితే తీసుకోవాలో అన్ని చర్యలు మేము తీసుకొని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మహిళలకు సేఫ్టీకరమైన, క్షేమకరమైనటువంటి ప్రయాణం జరిగించడానికి ఆర్టీసీ అధికారులు, ఇటు మేము జోనల్ చైర్మన్ పరంగా మేము తీసుకున్నటువంటి అన్ని చర్యలు మేము తీసుకున్నాం. కాబట్టి ఇది సమర్థవంతంగా, ఎక్కడ ఇబ్బంది లేకుండా సమర్థవంతంగా మేము నిర్వహించడానికి మా ఆర్టీసీ యాజమాన్యం, సిబ్బందులు, కండక్టర్లు, డ్రైవర్లు అందరూ ఎటువంటి సవాళ్ళైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధపాటు చేశాం కూడా. కాబట్టి దీనివల్ల మహిళలు ఇంత చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇంత గొప్ప మంచి అవకాశం ఇస్తున్నారు. మొన్ననే తల్లికి వందనం పథకం ద్వారా ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవాళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ
పథకం మహిళలకు
అతి త్వరలోనే
బస్సులు కేటాయించడం జరిగింది.
మహిళలకి
ఐదు రకాల బస్సులు.
నెలకి
ఒకటి పల్లె వెలుగు బస్సు, రెండోది డీలక్స్, అల్ట్రా డీలక్స్ బస్సు.
చొప్పున ఇస్తామని సూపర్ సిక్స్ పథకంలో అది ఒక పక్క గ్యాస్, సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు ఇచ్చి మహిళలకు ఆదుకున్నటువంటి పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు. ఏదైతే సూపర్ 6 పథకంలో ఆయన హామీ ఇచ్చారో ప్రతి హామీ ఇలా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకుంటూ వస్తుంది. రాబోయే రోజుల్లో మహిళల యొక్క సంపూర్ణ మద్దతు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఉండాలి. అంటే మామూలుగా ఆధార్ కార్డా లేకపోతే ఇంకేమైనా?
మహిళలు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక ఐడెంటిటీ కార్డు ఉంటే సరిపోతుంది. వాళ్ళకి ఫ్రీ టికెట్, ఎక్కడికి వెళ్ళినా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వాళ్ళు ప్రయాణం చేయవచ్చు. బస్సు ఎక్కే ముందు మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి గవర్నమెంట్ జారీ చేసినటువంటి ఆధార్ కార్డు లేదా ఓటు కార్డు, లేదంటే అది లేకపోతే రేషన్ కార్డు ఉన్నా పర్వాలేదు, ఏదో ఒక ఐడెంటిటీ కార్డు పట్టుకుంటే సరిపోతుంది.
వైజాగ్ లేదా?
ఏది ఒక అరకుగా ఉంది ఎవరికి.